అసలు ఏంటి నీ కథ ఏంటి? నువ్వు అసలు ఎందుకు వీడియో తీసావు?
తీస్తా, బరాబర్ తీస్తా, తీస్తా, బరాబర్ తీస్తా.
ఎందుకు తీస్తావు? ఎందుకు తీస్తావు? నా వీడియోస్ డిలీట్ చేస్తావా లేదా?
అన్నావా లేదా? చేస్తా, కలిసినాక చేస్తా.
ప్లీజ్
నడు నడు నడు.
నన్ను ఏం చేయొద్దు ప్లీజ్. ఇలా చేస్తావని నాకు తెలీదు, అమ్మాయిని కదా.
చేస్తా, అట్లే చేస్తా నేను. అమ్మాయి నేను చేస్తాను చెప్తున్నా కదా.
ప్లీజ్ అర్థం చేసుకో ప్లీజ్, మా వాళ్ళకి తెలిసి బాధపడతారు.
దానా చేస్తుందా?
ఏ ఆగు ఆగు, ఈ లవరా?
కాదు,
మరి ఎందుకు నీతో అనుకోలే?
ఎందుకు పైసలు ఇచ్చాను కదా.
ఎందుకు అనుకో?
ఏందంట?
అయితే పైసలు ఇస్తాం అనుకుంటారా?
చెయ్యి, మేము ఉన్నాగా చెయ్యి,
బరాబర్ చేస్తా, బరాబర్
చెయ్యి
చెయ్యి, ఇప్పుడు
చేస్తా.
చెయ్యి చెయ్యి చెయ్యి.
చెయ్యి, చెయ్యి, మేము ఉన్నప్పుడు చెయ్యి,
వేయాలా? వేస్తా.
చెయ్యి.
చెప్పినా కదా ఆమె అక్కనని.
అక్క అయితే నువ్వు వేయలే కదా, ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
అయితే నన్ను చేశాను గుర్తుల మొహాన్ని మనము అంత దమ్ముందారా నీకు?
చేసి చూపిస్తే ఏం చేస్తావు?
ఆహా, చెయ్యి.
హలో గైస్, నేను మీకు ఎలాంటి business ఉన్నా ప్రమోషన్ చేస్తా. ముఖ్యంగా లేడీస్కి శారీస్ కానీ మీరు స్టార్ట్అప్ బిజినెసెస్ చేస్తే చాలా తక్కువకి ప్రమోషన్ చేస్తా. ఎందుకు ప్రమోషన్ చేస్తా అంటే నేను ఎన్ని రోజులు ఏం ప్రమోషన్ చేయలేను. ఇప్పుడు ఎందుకు చేస్తున్నా అంటే నా దగ్గర కొంచెం అమ్మాయిలు ఉన్నారు చదువుకోవడానికి ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు, టెన్ బై టెన్ వచ్చిన అమ్మాయిలు, డబ్బులు లేక చదువు ఆపేసుకున్న అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళకు కొంచెం ఫైనాన్షియల్గా నేను నిలబడాలి అని చెప్పి సో నేను ప్రమోషన్లు జా స్టార్ట్ చేస్తున్నా. ఎవరికన్నా ఏమైనా ప్రమోషన్ కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, నంబర్కి కాంటాక్ట్ కండి. మీరు నాకు ప్రమోషన్ ఇవ్వడం వల్ల ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళు మీరే అవుతారు.
పోయింది కిందికి. స్టార్ట్ చెయ్యి రికార్డింగ్.
చేసిన చేసిన చేసిన.
ఇన్నే
మనం వెళ్ళిపోదాం కదా ఇక్కడ నుంచి.
ఎవరిది రూమ్? గిడికి రమ్మన్నావు?
మా ఫ్రెండ్ది
మీ ఫ్రెండ్
అసలు. అవును, అసలు ఏంటి నీ కథ ఏంటి? నువ్వు అసలు ఎందుకు వీడియో తీసావు?
తీస్తా, బరాబర్ తీస్తా, తీస్తా, బరాబర్ తీస్తా.
ఎందుకు తీస్తావు? ఎందుకు తీస్తావు? నేను నేను డబ్బుల కోసం చేసా, అది నువ్వు ఇలా బ్లాక్మెయిల్ చేయడం కరెక్టా?
అట్లే తీస్తా. డబ్బుల కోసం చేస్తా, బరాబరే చేస్తా.
నేను అమ్మాయిని
ఏమనుకుంటున్నావు అమ్మ?
అసలు.
నువ్వేమన్నావు? నువ్వు నువ్వేమన్నావు?
ప్లీజ్ ప్లీజ్ నా వీడియోస్ డిలీట్ చేయి
నేను వచ్చాక ఫిజికల్గా వెళ్తామన్నావా లేదా? అన్నావా లేదా?
ప్లీజ్. నా వీడియోస్ డిలీట్ చేస్తావా లేదా?
అన్నావా లేదా? చేస్తా, కలిసినాక చేస్తా.
ప్లీజ్
నడు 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 నడు.
నన్ను ఏం చేయొద్దు ప్లీజ్.
నా వీడియోస్ డిలీట్ చేయి ప్లీజ్.
కలుస్తాను కదా, నేను వచ్చింది ఎందుకు? నన్ను ఎందుకు రమ్మన్నావు నువ్వు? ఎందుకు రమ్మన్నావు నన్ను?
అవును అన్నాను, చేశాను, అని అన్నట్టే చేశాను కదా.
చేసా మరి నేను వచ్చినా కదా, నువ్వు అన్నట్టు వచ్చినా కదా.
నా వీడియోస్ డిలీట్ చేయి, నా వీడియోస్ డిలీట్ చేయి
మరి నువ్వు కలిసాక నేను డిలీట్ చేస్తా.
ప్లీజ్ ప్లీజ్
నడు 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 దా ఇలా కూర్చో. ఏమనుకుంటున్నావు అసలుకి చెప్ప?
ప్లీజ్ వెళ్ళిపో ప్లీజ్. నా వీడియోస్ డిలీట్ చేయి, నీకు దండం పెడతాను, నన్ను బ్లాక్మెయిల్ చేయి ప్లీజ్
ఏమనుకుంటున్నావు అసలుకి? ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు?
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఏమనుకుంటున్నావు? కలుస్తాను వల్ల నువ్వు కలుస్తాంటేనే వచ్చాను నేను.
లేదు
దాన్ని దా దా నువ్వు రమ్మనేందుకు?
ప్లీజ్ నాకు
నేను డిలీట్ చేస్తా అని చెప్తున్నా కదా. ఫస్ట్ నాకు కలుతుందా?
ఓకే చేస్తాను, కానీ నా వీడియోస్ డిలీట్ చేసి ప్లీజ్.
అంటే ఇప్పుడు భయపడుతున్నావు కానీ అప్పుడు ఐదు వేలకు నాలుగు నాలుగైదు వేలకు నువ్వు వీడియో చూపెట్టినప్పుడు తెలియదా?
నీకు డబ్బుల కోసం చేసా అలా అని చెప్పి నువ్వు ఇలా బ్లాక్మెయిల్ చేస్తావా, ఇలా చేస్తావా నాకు తెలీదు.
అంటే ఇంకా ఐదు వేలు ఇస్తుందా మళ్ళీ అనుకుందా నాకు చేసి అట్లే చేస్తా నేను.
అమ్మాయిని కదా,
అమ్మాయి నేను చేస్తాను చెప్తున్నా కదా.
ప్లీజ్ అర్థం చేసుకో ప్లీజ్. మా వాళ్ళకి తెలిసి బాధపడతారు.
దానా చేస్తుందా?
ఏ ఆగు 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 ఆగులే పైకి.
వీళ్ళు వీళ్ళంతా ఎవరు?
ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు?
ఎవరు మీరు? అంతెవరు? ఒక్కదానే ఉండి ఎంత రమ్మన్నా
ఏం చేస్తున్నావు? ఏ మూసుకో. ఏం చేస్తున్నావు నువ్వు? ఆ పిల్ల నీకు తెలుసా?
తెలియదు కాదు.
ఈ లవరా? మరి ఎందుకు నీతో అనుకోలే?
ఎందుకు పైసలు ఇచ్చాను కదా.
ఎందుకు అనుకో?
ఏందంట?
అయితే పైసలు ఇస్తాం అనుకుంటారా?
ఏ ఎవరును ఎవరును
పైసలు ఇస్తాం అనుకుంటారా?
మరి రమ్మంటే వచ్చాను నేను. మీరంత ఎవరు?
ఎందుకు వచ్చినావు?
మీరు అంత ఎవరు అసలుకి?
ఎందుకు వచ్చినావు? ఇది నా ఇల్లు, నువ్వు ఎందుకు వచ్చినావు?
ఎవరు
నువ్వు
దేనికోసం వచ్చినావు? నీ ప్రాబ్లం ఏంది అసలు? ఎందుకు రమ్మన్నా?
ఎవరు
ఎందుకు రమ్మన్నావు మరి?
ఆ పిల్ల నాకు చెల్లవరుస అవుతుంది.
చిలవరు సార్
బ్లాక్మెయిల్
చెల్లవరుస నీకు
నాతో వాడుకుంటా అంటే రమ్మన్నా.
ఏ
పండు రాలకూడతా, మళ్ళీ ఎక్కువ తక్కువ మాట్లాడితే అర్థమవుతుందా? నాటకాలు తింటున్నావు నువ్వు. ఎందుకు వచ్చినావు? ఎందుకు ఎందుకు రమ్మను?
ఫోన్ చేసి రమ్మన్నా, లొకేషన్ పెట్టింది నాకు. మీరే మీరెవరు అసలు
ఎందుకు రమ్మను?
ఇలాగే టార్చర్ చేస్తున్నారు సార్.
ఫస్ట్? మీరెవరు?
చెప్పినా కదా నాకు అక్క అవుతుంది అని.
ఎవరు నువ్వు?
నాకు చెల్లి అయితే ఆ పిల్లని వాళ్ళ అక్కని నేను.
ఎవరు నువ్వా? ఎందుకు రమ్మని అడుగు.
నువ్వు ఎందుకు పిలిచినావు?
నాతో ఫిజికల్గా వంటాడే రమ్మన్నా నేను.
నాటకాలు పడుతుంది, నాటకాలు.
రమ్మన్నది ఏంది?
ఏ దౌడలు మీకు ఎంత అర్థమవుతుంది?
ఏంది మీరు?
నీతో
ఏంది?
ఏంది మీరు అంతేంది?
ఏ ఏంది అన్నావు
నీతో ఆమె ఏ
రమ్మనేనా మీరు? రమ్మని ఏంది మీరు?
మొత్తం మళ్ళీ పనికి రాకుండా
ఎవరు రమ్మన్నా?
ఎవరు
చేస్తా.
మేము రమ్మనమా?
ఎవరు
మేము రమ్మన్నా?
ఇటా మీ నీకు తెలుసా?
మేమిద్దరు రమ్మనమా?
ఆమె రమ్మని ఫోన్ చేసి రమ్మన్నా లేదా?
ఆమె రమ్మంటే వస్తావా?
వస్తా.
ఎందుకు రమ్మలేదు ఆమె? ఎందుకు రమ్మలేదు?
నాతో పడుకుంటాను నాతో
నీకు అరే మాటలు సరిగా మాట్లాడు, అర్థమవుతుందా?
ఏ దౌడ వాళ్ళు మళ్ళీ నాటకాలు తింగినావు.
ఏం తమాషాలు తెంగుతున్నావు
నా పడుకుంటా అంటే వచ్చా నేను.
ఏ నీ అక్క చెల్లెళ్ళు లేరా?
రా బాయ్?
నీ అక్క చెల్లెళ్ళు లేరా?
ఉన్నారు కాలేదు.
నీకు పెళ్ళి కాలేదా? అయితే మీ అక్క చెల్లెళ్ళ దగ్గరికి పోవాలి.
ఎట్లా? నేను
మరి ఎందుకు వస్తావు పక్కన అక్క చెల్లెళ్ళ దగ్గరికి ఎందుకు వస్తావు?
నేను ఫ్రీగా వచ్చినా, పైసలు ఇచ్చినా కదా.
అయితే ఎన్ని ఇచ్చినావు?
ఎన్ని పైసలు ఇచ్చినావు? ఎన్ని పైసలు ఇచ్చినావు?
ఎన్ని ఇచ్చినావు?
ఎన్ని పైసలు ఇచ్చినావు? ఎన్ని ఇచ్చినావు
ఎన్ని ఇచ్చినావు?
ఐదు వేలు ఇచ్చిన.
పైసలు?
నీకేమైనా పైసలు ఇచ్చిందా? ఇటా
లేదు మేడం లేదు, నన్నే పంపించమన్నాడు, నన్నే పంపించమన్నాడు, నేనే టూ టైమ్స్ పంపించ.
కాళ్ళు పట్టుకొని అడుగు పైసలు ఇచ్చిందని అన్నాడు కదా.
ఏంది ఏంది మీ స్టోరీ ఏంది? మీ కథ ఏంది?
ఏ ఏ నాటకాలు
నీ స్టోరీ
ఏంది
అసలు ఏంటి నువ్వు అసలు అసలు ఏంటి
తింటున్నావా?
ఏంది మీరు?
అసలు అమ్మాయిలు అలా బ్లాక్మెయిల్ చేస్తారా
ఏంది అసలు ఏంది మీరు కింద
ఏది నీ ఫోన్ ఎత్తి ఫోన్ the
అసలు?
నువ్వు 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 చేసుడు కూడా తప్పే అమ్మ.
ఫోన్ నీ నీ ఫోన్ తప్పు, నీ ఫోన్ the.
అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నా అంటే మళ్ళీ నువ్వు చేసింది ఏంది? మంచిదా?
ఎందుకు తీయాలి? ఎవరు మీరు అసలు?
పైకి లేవు ఫస్ట్, పైకి లేవు, పైకి లేవు,
ఎవరు మీరు?
ఫోన్ దిగిరా బై, ఫోన్ the first.
తీయలేను.
పైకి లేవు పేను.
నా ఫోన్ నా ఫోన్ ఎందుకు తీస్తారు?
ఏయ్ పట్టుకో, ఇది పట్టుకో,
అసలు ఏంది మీరు? ఎవరు మీరు? ఏంది అసలు?
పైకి లేవు.
Phone
ఏంది
నాటకాలు పడుతున్నావా? నాటకాలు పడుతున్నావా?
అసలు ఏంది మీరు? ఏంది నా ఫోన్ ఎందుకు
lock the,
నాటకాలు.
గుంజుకోరు?
lock the.
lock lock చెప్పు, లాక్ చెప్పు.
తీయలేను. ఎందుకు తీయాలి? నా ఫోన్ ఎందుకు
సరే
ఏ
తీస్తా?
పలగొట్టేసి.
నా ఫోన్ ఎందుకు తీస్తా?
పలగొట్టేస్తా మరి.
సరే
పలగొట్టాలా మరి ఫోన్?
ఎందుకు తీస్తా?
చెప్పు ఇప్పుడు, ఇప్పుడు ఇప్పుడు చెప్పు.
పళ్ళేం కదా ఫోన్ వాళ్ళదేం కదా ఫోన్ వలగొట్టాలా?
ఎట్లా వల్ల పడతా? నేను కూడా వస్తాను.
సరే చూడు ఎట్లా వాళ్ళు దిగుతావో చూస్తావుగా.
ఏ
ఎవరు మీరు అసలు? నువ్వెవరు అసలు నన్ను?
నేను
ఎవరు మీరు?
ఏ ఎవరికి ఎవరి సక్కా మాట్లాడు.
ఎవరినో పక్కన ఏ ఇక్కడ నే ఫస్ట్
ఎర్ర దగ్గర రామ దగ్గర.
ఎవరు
ఆడపిల్లని ఎందుకు సతాయిస్తున్నావు నువ్వు?
ఎవరు రమ్మంటే వచ్చిన లొకేషన్ పెట్టింది.
సరే ఇప్పుడు రమ్మంటే వచ్చినావు, ఓకే. ఇంతకుముందు ఏదో యాప్లో పరిచయం అయినవు, పరిచయం అయినా ఫోన్ చేసినావు, అది అయిపోయింది, అంత అయిపోయింది. దాని తర్వాత ఎందుకు వీడియో రికార్డ్ చేసుకున్నావు నువ్వు?
ఎవరు? అది ఇవ్వాలనిపించింది తీసిన, అది నా ఇష్టం.
ఎందుకు చేసినావు?
అది మీరెవరు చెప్పనీకి?
మీ ఇంట్లో మీ అక్క చెల్లెలు చేస్తారు కదా వీడియో ఫోన్ తానాలు, అప్పుడు రికార్డింగ్ చేయాలి, అర్థమవుతుందా? ఇట్లా మొక్కడోళ్ళు చేసినాక దవడలు పడదింగుతారు ఎవడైనా.
నే నా ఇష్టం. మీరు ఏంది?
ఏ ఇష్టం ఇష్టం అనకు తాపు తింటా.
ఏ ఎవరు పోరు మీరు?
ఏ
వెళ్ళిపోరు, వెళ్ళిపోరు మీరు, వెళ్ళిపోరు.
ఏ
నాటకాలు వాళ్ళకి అర్థమవుతుందా?
అసలు ఏంది మీరు? ఎవరు ఎందుకు వచ్చారు
ఏంది కాదు చెప్తున్నా, ఏంది నీదేంది కాదు.
నీదేంది? ఏ నీది ఏందిరా భయ్, నీదేంది?
అసలు? మీ ఎందుకు మీ
ఆ పిల్ల వీడియో నువ్వు ఎందుకు తీసినావు అని అడిగిన, అడిగిన దానికి ఆన్సర్ చెప్పు.
నా ఇష్టం, నా ఫోన్ నా ఇష్టం. మీరెవరు అడగనీకి?
ఆ పిల్ల బాడీ అది, అర్థమవుతుందా? ఆ పిల్ల బాడీ.
పిల్లపడైతే నేను ఫ్రీగా చూపెట్టలే, నాకు పైసలు ఇచ్చింది.
ఒక ఎంత ఇచ్చినావు, ఎంత ఇచ్చినావు?
ఐదు వేలు ఇచ్చిన,
నేనే నేనే ఇచ్చాను
ఆగు,
ఐదు
అక్క, నేనే
ఇచ్చి
వేలు ఇచ్చిన.
ఇచ్చాను.
ఇచ్చినట్టు ఇచ్చినట్టు ఏం ప్రూఫ్ ఉంది?
ఇంకా ప ఫోన్లో చూపిస్తాను నేను నీకు.
ఫోన్లో ఏ ఫోన్లో
ఏ ఫోన్లో చూపిస్తారా చూపి. లాక్ the.
లేదు, మా ఫ్రెండ్ ఫోన్లో ఉంది అది. మా ఫ్రెండ్ ఫోన్లో
మీ ఫ్రెండ్ ఫోన్లో ఉందా? కథలు తెగుతున్నావు అన్ని.
పిలు పిలు వాడిని, పిలు వీడికి పిలు.
పిలుస్తా.
ఆనికి నీకు ఇద్దరు గుద్దవాలి, ఇంకా నాటకాలు ఆడుతున్నారా చిల్లర వాడుకో.
అసలు మీరు ఏమనుకుంటారు?
అర్థమైంది ఏంటి?
ఏంది మీకు అదే?
అమ్మాయిని అమ్మాయిని ఇట్లా టార్చర్ చేయడం ఏం కరెక్ట్ గోడలు పుచ్చుకుని ఆ పిల్ల ఏమైనా చేసుకుంటే ఏం బిక్తున్నావు?
అవును, నాకేం అవసరం, నాకేం అవసరం
ఎందుకు ఆ పిల్లని సతాయిస్తున్నావు మరి?
అంటే చూపెట్టినప్పుడు తెలియదు కదా.
ఏం చూ ఈ పైసలు ఆ పిల్ల ఏమైనా చేసుకుంది, ఆ పిల్ల కాదు, ఆ పిల్ల ఇష్టం, నీకెందుకు?
అరే ఆ పిల్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ పిల్లకి ఫైనాన్షియల్ గా ప్రాబ్లం ఉంటే ఏదైనా చేస్తుంది.
నా ఇష్టం,
ఆ పిల్ల పైసల కోసం నీకెందుకు?
నా ఇష్టం, నేను ఏమైనా చేసుకున్నా. మీకు అసలు మీరు ఎవరు అడగడానికి?
నీ ఇష్టం. అరే నీ ఇష్టం, నువ్వేమన్నా మింగించుకో. ఆ పిల్ల జోలికి ఎందుకు వచ్చినావు?
వస్తాను నేను, బరాబర్ వస్తాను. ఎందుకు చూపెట్టింది వాడికి
ఎందుకు వచ్చినావు? ఎందుకు బరాబర్ వస్తావురా? అనవసరంగా అడ్డం తింటాం అన్నాము, చంపి బొంద పెడతా. ఇప్పుడు నేను చంపి బొంద పెడతా, అర్థమవుతుందా?
అసలు అసలు ఎవరు మీరు? ఏమనుకుంటారు? సపరేట్
మా
చెప్తున్నా కదా ఈ పిల్లగా.
దగ్గర తీసుకొని దగ్గర
మా వాళ్ళ నెంబర్లు కూడా ఉన్నాయి ఉన్నాయి సార్.
ఏ నువ్వు మాట్లాడు, నువ్వు నాటకాలు ఆడుతున్నావు.
ఆ నంబర్లు గింబర్లు ఏమో ఉన్నాయంట, వాళ్ళ నంబర్లు ఉన్నాయంట.
ఉండు, ఫోన్ ఉంచుకో, ఫోన్ ఉంచుకో.
ఏంది మీరు?
ఫోన్ ఇచ్చేది లేదు నీకు అసలు.
చూస్తా ఇప్పుడు నీకు ఎవడు ఫోన్ వస్తాడో రమ్మని, ఎవరిని వస్తారో రమ్మని.
ఏంది రమ్మను తీసుకొస్తా నేను, బరాబర్ పోతా.
ఇక్కడ ఎట్లా పోతావో నేను కూడా చూస్తా. నాటకాలు పడుతున్నావు నువ్వు,
అసలు ఏంది మీరు?
నువ్వు ఈ నుంచి బయట
ఏంది మీరు?
నాటకాలు పడుతున్నావు.
అడుగు కూడా పెట్టలే.
నీకు
ఏంది మీరు?
మస్తు ఎగిరేసినావు
మస్తు
ఏంది
కథలు.
ఎగరేసినావు, మస్తు ఎగరేసినావు, అర్థమవుతుందా?
ఏంది
ఏ ఏంది ఏంది
నాటకాలు పడకు నువ్వు.
నువ్వు నువ్వెవరు ఫస్ట్ మాట్లాడనీకి?
నీదేంది? నేను ఎవరినైనా కానీ నీకు ఏమవసరం?
నీకు అర్హత లేదు ఫస్ట్ మాట్లాడనీకి, అర్థమవుతుందా?
నీకు అర్హత ఉందా మరి మాట్లాడనీకే?
అవును
ఏం అర్హత ఉంది? ఏమైనా ఆమెతో ఏమైనా చేయనీకి అర్హత ఉందా?
అవును, బరాబర్ వేస్తా,
చేయరా ఇప్పుడు, చెయ్యి. మేము ఉన్నాం కదా, చెయ్యి
చెయ్యి
బరాబర్ వేస్తా.
చెయ్యి ఇప్పుడు చెయ్యి చెయ్యి.
చెయ్యి చెయ్యి చెయ్యి.
మేము ఉన్నప్పుడు చెయ్యి
వేయాలా? వేస్తా.
చెయ్యి.
చెయ్యి చెయ్యి చెయ్యి.
నాటకాలు నాటకాలు తింటున్నావా? ఏంది ఏంది ఎందుకు వస్తున్నావు?
ఏంది ఏంది మీ రుబాబా?
నాటకాలు పడుతున్నావా? ఏంది నువ్వు బాబా?
బరాబర్ వేస్తా, బరాబర్ వేస్తా.
ఏంది ఏం బాబా? వీళ్ళు నీ అయ్యమ్మని వీళ్ళు ఏడు నీ ఇల్లు దౌడలు రందెంగించుకో పిచ్చకుండా వాడుకో ఏకనా.
పిలుస్తా. ఏ మీరు ఏం చెప్పినా అని కాదు. ఏంది మీరు
సరే నీకు ఇప్పుడు ఏం కావాలి చెప్పు, నీకేం కావాలి చెప్పు.
సరే నీకేం కావాలి?
సరే
నీకేం కావాలి?
ఏం కావాలి?
నీకేం కావాలి చెప్పు.
ఏం కావాలి?
ఆరు కలిసి అంటే వచ్చాను నేను. ఏంది మీరు ఎందుకు కావాలి?
కలవదానా? ఏం పీక్కుతావు?
ఇటురా మా ఫోన్
చేసేది చేస్తా నేను.
చేసేది చేస్తావు, ఏం చేస్తావు?
ఏం చేస్తావు? చేస్తావు. నేను కూడా చేసేదే చేస్తాను.
చూసుకుందాం
చూసుకుందాం చూసుకుందాం. ఇక్కడ నేను ఇప్పుడు స్టేషన్లో కూర్చోబెట్టి బొక్క బొక్కకు నీళ్ళు తాపియకపోతే చూడు.
ఇది లాక్ది
చూసుకుందాం.
చూసుకుందాం బే.
అసలు ఎంత టార్చర్, అసలు ఎంత టార్చర్ చేశారు అసలు నిజంగా.
ఏంది ఏంది మీరు అసలు ఏంది మీరు ఏమనుకుంటున్నావు? నువ్వు ఒక్కదాని ఉన్నారు అమ్మా, వీళ్ళు అంతేవారు. ఏంది నీకు అదే చెప్ప రుబా తెంగుతున్నావు?
నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలా నీకోసం?
ఏంది నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
చచ్చిపోవాలా అసలు? ఏం అసలు ఎలా చేసావో తెలుసా అసలు ఎంత టార్చర్
వీళ్ళు ఇలా కొట్టిపోతాను తీసుకొచ్చావు నాన్న?
మీకు నీకు కూడా సిగ్గుండాలి పాగల ముఖం దాని అర్థమవుతుందా?
కనీసం
ఏ ఏం నచ్చినా పిచ్చకుంటాడు పైసలు ఇయ్యంగానే చూపించుడేనా?
నేను ఫ్రీగా చేసిన నేను పైసలు
అసలు ఎంత
ఆ ముఖం చూస్తేనే తెలుస్తలేదా వాడు పెద్ద వేస్ట్ వాడుకోవని?
తీసుకోలేదా? నువ్వు పైసలు తీసుకోలేదా? ఫ్రీగా చేసినట్టు చెప్తున్నావు నువ్వు నాకు.
ఇప్పటి నుంచి ఇలాంటి మిస్టేక్ చేయ,
ఇలా అందరిని తీసుకొచ్చి అది ఏం చేద్దాం అనుకుంటున్నావు నన్ను?
పెట్టు పట్టు వాడిని గల్ల పట్టుకుని చంపలు పడగొట్టు.
ఏం చేద్దాం అనుకుంటున్నావు నన్ను చెప్పు
నేను ఎంత బాధ, నువ్వు ఎంత బాధపడ్డావో నీకు ఎంత కోపం ఉందో అంత తీసుకో. వీడికి డైరెక్ట్ స్టేషన్కి, నువ్వు స్టేషన్కి వచ్చి కూడా ఇదే చెప్పాలి.
చెప్పు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నిన్ను కొట్టాలనిపిస్తుంది.
ఎందుకు కొడతాను? వీళ్ళంతా తీసుకొచ్చి అంటే నన్ను టార్గెట్ చేసుకున్నావు నాన్న?
అవును,
ఎట్లా ఎట్లా అనుకుంటున్నావు నువ్వు?
ఏడోకు ఏడోకు.
అసలు ఏమనుకుంటున్నావు?
అసలు నీకు అక్క చెల్లెలు ఉన్నారా అసలు?
వీళ్ళంతా ఎవరు? నా గురించి నీకు ఎందుకు చెప్పు, నా గురించి నీకు ఎందుకు?
నీలాంటి వాడితో మాట్లాడడం వేస్ట్.
సరే ఇప్పుడు ఒకటే ఒకటన్నా, ఆ పిల్ల టాపిక్ తీయకుండా నీ బతుకు నువ్వు బతికినావు అనుకో చాలా వదిలేస్తాం. లేదు అంటే స్టేషన్లో కూర్చోబెడతాం, నీ చాయిస్.
మంచి మర్యాదగా ఫోటోలు అయినా డిలీట్ చేయి, ఫోటోలు వీడియోలు ఏమున్నాయో డిలీట్ చేయి.
నేను స్టేషన్కి ఎందుకు పోతా నేను?
నేను కూర్చోబెడతారా భయ్? నేను కూర్చోబెడతా.
ఎందుకు కూర్చోబెడతావు నాతో ఏమన్నా?
ఎందుకు కూర్చోబెట్టావు?
నేను ఫ్రీగా చేసినా
నా నా దగ్గర నువ్వు మాట్లాడిన ఉన్నాయి, వీడియో రికార్డ్ అవుతుంది, వీడియో ప్రూఫ్ ఉంది.
చేసుకో రికార్డు. నేను భయపడా, నేను అస్సలుగా భయపడా భయపడా.
నువ్వు నువ్వు భయపడకురా, నిన్ను ఎవడు భయపడ, నీ మీద లీగల్గా వెళ్ళాలా, గుద్ద మూసుకొని పోతావు, ఒకటే మాట
డిలీట్ చేసి మంచి మర్యాద నీ దారిలో నువ్వు ఉంటావా అని లైఫ్ ఖరాబ్ చేసుకుంటావా
అంతే.
నేను ఏం చేయాలో చేస్తాను, నేను
అంతే.
ఏం చేయాలో అది
నువ్వేం చే నువ్వేం చేయాలనుకున్నా నువ్వేం చేయలేవు వీడు, అర్థమవుతుందా?
నువ్వు ఏం చేయాలనుకునే ఈడేం చేయలేడు.
ఏం చేయలేవు నువ్వు, మా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది,
చేస్తున్నా, చేసి చూపిస్తా,
వీళ్ళు నీకు ఎంత నీ గుద్దల్లో ఉందో, నీకు ఇంకా ఎవడన్నా అంత గట్టోడు ఉంటే వీళ్ళు మాట్లాడదు.
అర్థమవుతుందా?
పిలిపిస్తాను నేను, పిలిచి మాట్లాడతా.
నాడు నీ ఇంటికి పోదామా మరి? నీ ఇంటికి పోదామా?
నా ఇంటికి ఎందుకు ఈయన మాట్లాడుతున్నా కదా.
సరే మీ ఇంటికాడికి పోయి మాట్లాడదాం, నువ్వు భయపడవు కదా, కెమెరా ఉన్నా ఏమున్నా భయపడవు కదా
మాట్లాడు.
సరే పా బాబా.
నువ్వు. సరే మీ ఇంటికి పోదాంపా.
నీ నీకు అక్క చెల్లెలు లేరా?
నా గురించి నీకు
ఒక ఆడపిల్ల పైసల కోసం దాంట్లో ఒళ్ళు అమ్ముకుంటుందంటే దానికి ఇంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
నేను ఫ్రీగా చేస్తలేను కదా నేను.
సరే నువ్వు ఫ్రీగా చేసినావో చేయలేవు రా భయ్, నువ్వు పైసలు
సరే నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి అంటున్నా.
బ్లాక్మెయిల్ ఎందుకు చేసావు?
ఇచ్చినావు సరే, పైసలు
నువ్వు బ్లాక్ మెయిల్
బ్లాక్మెయిల్ ఎందుకు
ఇచ్చినావు వదిలేసే, మళ్ళీ బ్లాక్మెయిల్ ఎందుకు చేస్తున్నావు?
చేస్తా, బరాబర్ చేస్తా నేను,
ఎందుకు చేస్తావు? ఎందుకు?
తప్పు కదా,
అట్లే చేసుకుంటా, అట్లే చేసుకుంటా.
అదే ఎందుకు?
మీరు ఎవరు అడే నీకు?
అదే ఎందుకు చెప్పినా కదా ఆమె ఎక్కనని.
అక్క అయితే నువ్వు వేయలే కదా, ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
అయితే నన్ను చేశాను గుర్తుల మొహాన్ని మనము అంత దమ్ము ఉందారా నీకు?
చేసి చూపిస్తే ఏం చేస్తావు?
ఆహా చెయ్యి.
చెయ్యి, నన్ను
చెయ్యి చెయ్యి, నీ గుద్దలు
చేసి చూపిస్తాను,
చేసి నువ్వు హైదరాబాద్లో కరెక్ట్ మొగోనివైతే నన్ను చేసి నువ్వు బతుకు, నేను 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 శబాష్
చూస్తా ఇప్పుడు చెయ్యి.
చూపిస్తాను, నేను కూడా చూపిస్తాను, నేను కూడా చూపిస్తా.
అంట చూపి. ఇప్పుడే నేను ఉన్నా కదా చూపి
ఏం పైసలు ఇస్తే ఎవడైనా వస్తాడు.
కదా. పైసలు ఇస్తే ఎవడన్నా ఆ పిల్లకి ఇంట్లో ప్రాబ్లం ఉంది, ఆ పిల్ల చేసుకుంది. నువ్వు నీ దూలు ఉంటే పైసలు ఇచ్చి చేసుకోవాలి, లేదు అంటే మస్తు మంది ఉంటారు పోవాలి. ఇట్లా ఒక అమ్మాయిని డబ్బుల కోసం దానికోసం టార్చర్ చేయడం కరెక్టేనా?
నా జల్సా కోసం నేను చేసిన
అదే టార్చర్ చేయడం కరెక్టేనా?
కాదు.
మరి కాదు అని ఒప్పుకున్నావు, మరి ఎందుకు చేసినావు? ఆ పిల్ల ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి ఆ పిల్లకు. మొగ్గోని అయి ఉండి నీకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, కొంచెం ఆలోచించి అర్థమవుతుందా? పుసుక్కున నీ అక్క ఉన్న లవ్ చేసి వాడు కూడా ఇట్లనే మోసం చేసి ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఇప్పుడు ఇదే మ్యాటర్ తీసుకొని మీ ఇంటి మీదకి వస్తాం, ఇట్లా ఒక ఆడపిల్లని ఇట్లా చేసిందమ్మా అని చెప్తాం.
సరే లేకపోతే ఆగరా అదంత సరే అదంతా కాదు.
ఏమంటారు? మీ అమ్మనైనా నీకు ఇజ్జత్ ఇస్తారా?
ఇగో మీకు ఒక నిమిషం ఒక నిమిషం, అక్కనే చెల్లెలు ఉన్నారా మీకు?
నువ్వు ఇంత మూత
ఉన్నారు.
వాళ్ళతో నేను చేస్తా ఊరుకుంటావా?
నువ్వు ఎందుకోకుండా
చేస్తా, నేను చేస్తాను, మీ అక్కని తీసుకుంటా, నేను ఇట్లనే చేస్తా.
ఎందుకోకుండా
మరి ఇప్పుడు మేమెందుకు ఊరుకోవాలి మరి? నీ అక్క చేతుల్లో నీ అక్క చెల్లెలు అయితే నీ
కొడతాను.
ఇంకో మాకు కూడా చేతులు ఉన్నాయి, మేము కూడా గుర్తునే వాళ్ళు కూడా మేము కూడా గుర్తునే వాళ్ళు తింటాం.
అక్క చెల్లెలు, వేరే అక్క చెల్లెలు కాదా? మేము కూడా వాళ్ళు తింటాం గుద్దా.
అర్థమవుతుందా నీకు? కొంచెమన్నా శిక్షరం తెచ్చుకో. ఇప్పుడు ఇదే తీసుకొని మీ ఇంటి మీదకి వస్తాం, మీ అమ్మనైనా నీకు ఇజ్జత్ ఇస్తారా? నీ అక్క చెల్లెలు ఫస్ట్ ఏమంటారు తెలుసా? నీ అక్క చెల్లెలకు పిల్లలు ఉంటారా? పెళ్ళయిందా? కోడళ్ళు అల్లుళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నీ దగ్గరికి రానియరు తెలుసా? నువ్వు ఇలాంటి పిచ్చి పుక్సాలే కానీ ఇలాంటి బేబస్ కానీ అంటే నీ దగ్గరికి రానియరు.
ఇంక ఇది ఏం అర్థమవుతలేదు అక్క, ఇంక ఇది ఇది ఎందుకు రికార్డ్ చేస్తున్నాం అనేది కూడా అర్థమవుతలేదు ఇది.
ఎందుకు చేస్తారు?
నాకు నాకు ఏ ఎనిమిది లక్షల మంది సబ్స్క్రైబర్స్ అంటే నా వీడియో ఎనిమిది లక్షల మంది చూస్తారు, ఆయన వీడియో రెండు మూడు నాలుగు లక్షల మంది చూస్తారు.
నువ్వు ఏడేడబోతావు తెలుసా? ఇది ఎందుకు తీస్తున్నామో తెలుసా?
ఇది
దేనికి? ఎందుకు తీస్తారు?
అర్థం అర్థం కా నీకు అర్థమవుతలేదు.
ఇంకో
అప్పటి నుంచి యూట్యూబ్లో పెట్టడానికే
దేనికి?
కాదు,
తీస్తున్నాం.
యూట్యూబా?
నీ దో నీ నీ దో నీ దోస్తానికి ఫోన్ చేసి crazy Shalini
యూట్యూబే నువ్వు అన్నావు కదా తీసుకో భయపడ అన్నావు కదా.
యూట్యూబ్ అన్నా యూట్యూబ్లో
ఇక్కడ చూడు, నీ దోస్తానికి ఫోన్ చేసి crazy Shalini, అర్జున్ లక్షుబా వీళ్ళు నీకు తెలుసారని పది మంది ఉన్నారు అనుకో, పది మందిలో కనీసం మమ్మల్ని ఒక్కడన్నా తెలుసు.
అక్క తీయక ప్లీజ్ అక్క, యూట్యూబ్
లేదు, పది మందిలో కనీసం ఫోన్ చేసి మాట్లాడు.
అమ్మ అక్క, ఆహా ఇప్పుడు అక్క అని చెప్పి గుర్తుకొచ్చింది.
అక్క తీయక ప్లీజ్ అక్క, తీయక ప్లీజ్ అక్క,
ఎందుకు ప్లీజ్, ఎందుకు ప్లీజ్,
తీయాలక్క, ఇలాంటి వాడిని అసలు వదలకూడదు అక్క.
తీయనాక ఇలా
నన్ను చాలా టార్చర్
ఎందుకు ప్లీజ్?
తీయనాక ప్లీజ్ అక్క.
పెట్టాడు అసలు, చాలా అసలు వదలొద్దు అక్క, అసలు తను బతిమలాడినా వదలొద్దు,
నేను మీరు వీడియోల దాంట్లో కొడుతున్నాను. యూట్యూబ్ యూట్యూబ్ వద్దక్క. ఏమైనా ఉంటే నేను మాట్లాడతా, నేను మాట్లాడి
మాట్లాడు ఇప్పుడు, మాట్లాడు
వద్దక్క, వదలొద్దు,
డిలీట్ చేస్తాను. నేను నేను మాట్లాడి డిలీట్ చేస్తాను.
ఇప్పుడు మాట్లాడు ఇప్పుడు మాట్లాడు ఇప్పుడు మాట్లాడు
నేను డిలీట్ చేస్తాను చెప్తున్నా కదా అన్న, ప్లీజ్ అన్న, డిలీట్ చేస్తాను, డిలీట్ చేస్తాను.
అస్సలు వదలొద్దు అక్క, వద్దు, అస్సలు వదలొద్దు అక్క ప్లీజ్.
అది
ఇప్పుడు మాట్లాడు.
చాలా టార్చర్ పెట్టాడు, దీని వల్ల నేను
అప్పటి నుంచి మాట్లాడినావు కదా, కాలు మీద కాలు వేసుకో, యూట్యూబ్ అనేది కాలు దిగిపోయింది.
మానసికంగా చాలా నరకం చూశాను.
నీకు దోస్తాను ఉంటారు కదా, కనీసం నలుగురు ఫోన్ చేయి. నలుగురుట్లో నన్ను ఒక ముగ్గురు ఒక ఇద్దరన్నా గుర్తు పట్ట పట్టకపోతే నన్ను అడుగు.
వద్దు వద్దక్క.
నాటకాలు తింటున్నావా? పిల్ల చిన్న ఆడపిల్లరా, నీకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు.
సార్ అక్క యూట్యూబ్ దాంట్లో కదా అసలు దాంట్లో ఏం చేయకు అక్క, ప్లీజ్ అక్క అన్న, ప్లీజ్ అన్న, ఏం చేయను అన్న మళ్ళీ సరే
ఏ నోర్మి పి నన్ను నన్ను మీ ఇంటికి పోదాం, ఇప్పటిదాకా రమ్మన్నావు కదా.
లేదన్న ఊకో, మేము అసలు మేము ఒక మీ ఇంటికి పోదామంటే పోదామన్నావు కదా, సరే పోదాంపా.
వద్దన్న.
ఇప్పుడు మీ ఇంటికి మీ ఇంటికి పోకపోయినా అవసరం లేదు, ఈ వీడియో
పిలు
యూట్యూబ్ యూట్యూబ్
పెట్టేస్తే అందరికీ తెలిసిపోతుంది నాడు.
పిలు నీ అన్న నీ అన్నతమ్ముళ్ళు ఉన్నారో నీ దోస్తాలు వాళ్ళు ఉన్నారు పిలు.
యూట్యూబ్ అంటే నాకు ప్రాబ్లం అవుతుంది మా మా ఫ్యామిలీ ప్రాబ్లం అవుతుంది, వద్దన్న
ఇది పట్టుకో. నువ్వు వచ్చినప్పటి నుంచి
ఇంగో
వద్దన్న ప్లీజ్.
ఇగో ఇలా వాయిస్ కూడా రికార్డ్ అవుతుంది, అట్లా వీడియో కూడా రికార్డ్ అవుతుంది.
నీ దోస్తానన్నా, నీ అన్నతమ్ములనన్నా, నీ ఫ్రెండ్స్ నన్న తీ తీసుకొచ్చి లాగు తీయరు, తీసుకొచ్చి ఫోన్ తీసుకోవో.
ఈ ఫోన్ పట్టుకో, లాక్ తీయమని ఫస్ట్ లాక్ తీయమని అక్క, ఆ లాక్ తీయమని ఇప్పుడు
లేదు లేదు అక్క, నేను
మీ వాళ్ళ షూరిటీ ఇప్పించి ఫోన్ తీసుకోవో. నీకు ఫోన్ కావాలి కదా, మీ వాళ్ళ షూరిటీ ఇప్పి, నీ ఫ్రెండ్ నన్నా, నీ
నా ఫోన్ కావాలి. నేను
మీ వాళ్ళని ఎవరైనా తీసుకోండి రా.
దోస్తానన్నా, ఏమన్నా షూరిటీ ఈడికి వచ్చి మాట్లాడి తీసుకో.
లేదక్క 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 ప్లీజ్ అక్క
నాకు దొబ్బే, ఈడికి దొబ్బే. ఫోన్ కావాలంటే అది కావాలి.
ప్లీజ్ అక్క
ఈ వీడియో పక్కా రిలీజ్ అయితే నీ ఫేస్తో సహా నేను రిలీజ్ చేస్తాను.
వద్దక్క, అసలు పనులు చేయకరా. కానీ కాకపోతే డిలీట్ చేసిన
ఇంకో రెండు నిమిషాలు నేను చెప్పేది నేను
అయిందా నీకు పెళ్ళైందా? పెళ్ళైందా నీకు?
కాలే,
పెళ్ళైందా?
కాలే కాలే అర్థమవుతుంది.
కాలేదా? ఇప్పుడు కాదు కూడా.
రెండు నిమిషాలు నేను చెప్పేది, మాట్లాడకు.
మా ఫ్యామిలీకి ఇబ్బంది అవుతుంది, అసలు పనులు చేయకరా ప్లీజ్ అక్క.
రెండు నిమిషాలు రెండు నిమిషాలు నేను చెప్పేది వింటావా మాట్లాడతావా?
అని చెప్పండి.
మాట్లాడు. ఇంకో ఈ వీడియో యూట్యూబ్లో రావద్దు, నీ ఫేస్ రివీల్ కావద్దు అంటే నీ ఫ్యామిలీ నుంచి ఎవరినన్నా, మీ అయ్యనన్నా, మీ డాడీనన్నా, మీ అన్ననన్నా, నీ తమ్ముడినన్నా, నీ అక్కలనన్నా, ఎవరినన్నా ఒకరిని తీసుకొచ్చి ఆ ఫోన్ తీసుకో నా దగ్గర నుంచి.
వద్దక్క, గలీజ్ ఉంటుంది, మా ఫ్యామిలీ వచ్చి ఇబ్బంది అవుతుంది
చెప్పేది మొత్తం నేను. లేదు అంటే వీడియో ఫేస్తో రివీల్ చేస్తా. నడు దొబ్బేడికి. నువ్వు ఎంత పడ్డావు కథలో ఎవరినన్నా తీసుకురా,
ప్లీజ్ అక్క.
ఎప్పటిదాకానైతే నీ ఫోన్ మా
నడు
మా ఫ్యామిలీ చూస్తే ఇబ్బంది అవుతుంది అక్క,
దగ్గరనే ఉంటుంది.
నడు తీసుకురా పో.
ఇబ్బంది అవుతుంది మరి,
ఎవరినన్నా నీ మీ
ఇబ్బంది అవుతుంది
ఎదుటి ఇబ్బంది కాదు నువ్వు చేసినప్పుడు.
మీ ఫ్యామిలీనే తీసుకురా, అర్థమవుతుందా? నడు నడు
అక్క. నువ్వు యూట్యూబ్లో వీడియో వీడియో ఏం పెట్టక, నేను తీసుకొస్తా, మాలో తీసుకొస్తా. ఫోన్ ఫోన్ తీసుకొని పోతా, ఫోన్ తీసుకొని పోయి నేను ఫోన్ చేస్తా ఫస్ట్ మాలో ఫోన్ చేసి నేను అలా రప్పించుకొని
తీసుకొచ్చినాక చూస్తా. తీసుకురా ఫస్ట్. తీ నేను ఫోన్ ఇయ్యా, తీసుకొని రా, నా అడ్రస్ తెలుసు కదా, తీసుకొని రా.
అక్క. సార్ అక్క నేను చెప్తున్నా కదా యూట్యూబ్లో యూట్యూబ్లో ప్లీజ్ అక్క ప్లీజ్ అక్క యూట్యూబ్లో యూట్యూబ్లో పెట్టాక పెట్టాక
ఏ తీసుకొని రా పోబి, తీసుకొని రా పో. ఏ ఫస్ట్ దెంగ ఇడికి తీసుకొని రా పో. నాడు తీసుకురా పో ఫస్ట్. నేను
ఇదిగో నువ్వు
ప్లీజ్ అక్క
తీసుకురా పో,
ఏం చేసినా ఏం కాదు, అర్థమవుతుందా? అప్పటి నుంచి మొత్తం
నాడు
అన్న ప్లీజ్ అన్న.
రికార్డ్ అవుతుంది.
తీసుకురా పో, తీసుకురా. నువ్వు ఎంత
నేను ఫోన్ ఇస్తే నేను మళ్ళీ రప్పిస్తాక, నేను తీసుకో నేను అలా వెళ్ళి తీసుకొస్తా ప్లీజ్ అక్క.
తీసుకొని నువ్వు తీసుకొస్తావా? వీడియో రిలీజ్ చేయాలి, ఇప్పుడే రిలీజ్ చేయాలి స్పాట్లో.
వద్దక్క నేను వద్దు, ఇక అలా అందరూ పెట్టకరు, నా ఫ్యామిలీకి ఇబ్బంది అవుతుంది,
నువ్వు నాటకాలు పడుతున్నావు. వీడియో ఇప్పుడు స్పాట్లో రికార్డింగ్ చేస్తా, మరి లైవ్ చేస్తా, స్పాట్లో లైవ్ చేస్తా.
మా ఫ్యామిలీకి ఇబ్బంది అవుతుంది అక్క, నాకు గలీజ్గా ఉంటుంది.
నడు తీసుకో.
వద్దక్క ప్లీజ్ అక్క
మీ ఫ్యామిలీ నుంచి నీ అన్న నాన్న, మీ అక్క నాన్న, మీ డాడీ నాన్న
ప్లీజ్ అక్క. నేను మళ్ళీ ఇప్పుడు ఎలాంటి తప్పు ఎప్పుడేం చేయను,
అసలు
తీసుకొని రా అని చెప్పిండా.
రిపీట్ కానీ రిపీట్ కానీ రిపీట్ కానీ అక్క ప్లీజ్ అక్క
ఫస్ట్ తీసుకొని రాపో, తీసుకొని రాపో ఫస్ట్.
నమ్మొద్దు, నమ్మొద్దు, నమ్మకూడదు
ప్లీజ్ అక్క.
నడు, నేను లైవ్ లైవ్ స్టార్ట్ చేసావా?
అసలు.
తీసుకొస్తావా లైవ్ పెట్టాలా?
రిపీట్ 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 కాదక్క
తీసుకొస్తావా లైవ్ పెట్టాలా?
రిపీట్ అని కాదు, సీదా లైవ్ పెట్టేస్తాం,
రిపీట్
నడు తీసుకురాపో,
అర్థమవుతుందా?
వద్దక్క
తీసుకురా,
నీకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు, చూసి
ప్లీజ్ అక్క
వదలొద్దు,
తీసుకురా
వచ్చేస్తారు
అన్న ప్లీజ్ అన్న
ఫస్ట్.
వదలొద్దు, చాలా టార్చర్ పెట్టాడు
నీకు సీదా.
నడు పో, పో నడు
అసలు.
అక్క ప్లీజ్ అక్క అక్క మళ్ళీ సార్ రీసెంట్ తప్పేయను అక్క ప్లీజ్ అక్క ప్లీజ్ అక్క.
పో పో. శివ లైవ్ స్టార్ట్ చేయి, లైవ్ స్టార్ట్ చేయాలి.
నేను మళ్ళీ సార్
ఇప్పుడే చూసేసాను నీ ముఖము. తీ కరెక్ట్ నీకు కరెక్ట్ ఐదు అవుతుంది టైము, గంట సేపు టైం ఇస్తా, గంట సేపు టైం ఇస్తా, తీసుకురా, తీసుకురా పో.
మళ్ళీ మళ్ళీ రిపీట్ కానీ అక్క రిపీట్ కానీ మళ్ళీ రిపీట్ కానీ అక్క. నా నా ఫోన్ అక్క నేను పోయి తీసుకొస్తా, నేను తీసుకొస్తా అక్క, నేను
ఫోన్
బయట మా బయట మా
తీసుకొస్తా ప్లీజ్ అక్క.
ఇచ్చుండేదే, ఫోన్ ఇచ్చుండేది, పో
మా
నా ఫోన్
తీసుకొని రాపో, ఎట్లా తీసుకొస్తావు తీసుకొని రాపో.
పిల్లగా మా పిల్లగాడు ఉంటాడు బైక్ మీద పోయి బైక్ మీద తీసుకురా పో.
యూట్యూబ్లో యూట్యూబ్లో ఏం పెట్టకు అక్క, నాకు ఫ్యామిలీ నా ఫ్యామిలీ ప్రాబ్లం అవుతుంది
పెట్టాను, నువ్వు వచ్చేదాకా పెట్టాను, తీసుకురా పో. నువ్వు వచ్చి ఫోన్ తీసుకునేదాకా పెట్టాను, మాట ఇస్తున్నా, పో తీసుకురా.
వద్దక్క ప్లీజ్ అక్క. నువ్వు అలాంటి ఫోన్ అక్క, నేను డిలీట్ చేస్తాను, నేను మీ ముందే డిలీట్ చేస్తాను వీడియో
నువ్వు వచ్చి తీసుకో, సరే నువ్వు మీ వాళ్ళని తీసుకురా, మీ వాళ్ళని తీసుకురా అని చెప్పి నా నడు దొబ్బే ఇడికే, దొబ్బే ఇడికే, నడు, మీ వాళ్ళని తీసుకున్నా ఇట్రా, నువ్వు ఇట్రా, ఆడు తీసుకొస్తుంది నీకు ఇప్పటికన్నా.
నీ ముందే వీడియో డిలీట్ చేస్తా డిలీట్ చేస్తా నేను, డిలీట్ చేసి డిలీట్ చేస్తా
ప్లీజ్ అక్క, ఒక నిమిషం ఆగు, ఆమె మాట్లాడుతుంది ఆగు, తీసుకొని రాకు నువ్వు పోయి.
ఏయ్ నడు నడు, తీసుకురా పో, పోయి అవును నన్ను తీసుకురా పో. నీకు దౌడ మీద ఇక్కడ ఆడు ఫస్ట్ ఇక్కడ ఈ పిల్లని చూసా నాకు చిరాకు వస్తుంది. నీ అసుటోళ్ళు ఉంటే ఇట్లనే అవుతుంది, అర్థమవుతుందా నీకు? రోగమా ఏ పోరి మంచిగా ఉన్నావు, ఏం రోగం నీకు? ఆడికైనా వచ్చి ఇక్కడ పని చేసుకొని బతకక ఈడు ఈ కథలన్నీ ఎందుకు? నువ్వు సప్పు దాకా ఇప్పటిదాకా ఎంత సంపాదించినావు పోయి మీ ఇంటికాడుకో, మీ ఇంటికాడ ఏం పని దొరుకుతుందో ఆ పని చేసుకో, లేదు అంటే తన్ని మూసుకొని పని చేసుకో. ఇక్కడ ఇలాంటి కథలు పడ్డానుకో చీర బొంద పెడతా నేను. ఎవడన్నా ఇట్లనే చేస్తాడు. రెండు వేలకు మూడు వేలు చూపిస్తే ఇంకా రెండు వేలు ఇస్తే వస్తారని అడుగుతారు ఎవరన్నా, పత్తి అనుకోరు, అర్థమవుతుందా?
సరే.
మళ్ళీ ఇంకొకసారి నువ్వు ఇట్లా ఏదన్నా తెలిసినట్టు తెలిస్తే నేనే మీ అయ్యమ్మకి వచ్చి చెప్తా, నువ్వు వీడు ఉంటే చక్కగా ఉండు, హైదరాబాద్లో తెలంగాణలో ఉంటే చక్కగా, హైదరాబాద్లో ఉంటే చక్కగా ఉండు, లేదా మీ ఊరు దొబ్బేస్తే దొబ్బేయి.
లేదక్క, ఇంక చెయ్య, ఇంక చెయ్య.
సో చూసారు కదా, అడ్డమైన యాప్లు వేసుకోకండి. యాప్లు ఆ యాప్లు ఈ యాప్లు ఎందుకు మనకు? ఉన్న ఫోన్స్ చాలు, ఉన్న ఫ్రెండ్స్ చాలు. టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఉండరా, ఇంటర్ ఫ్రెండ్స్ ఉండరా? అరే మన ఇంటి పక్కన వాళ్ళు కూడా ఫ్రెండే రాబాయ్ మనకు. మనకున్న దోస్తం చాలు. ఎవడో ఏడికైనా వచ్చి వాడే మనల్ని మంచిగా చూసుకోవాలి, ముద్దరియాలి ఉద్దరియాలి అవన్నీ ఏమొద్దు. ఉన్న ఫ్రెండ్స్ చాలు, అర్థమవుతుందా? అడ్డమైన ఫ్రెండ్స్ని చేసుకోకండి, అడ్డమైన బాధలు పడకండి. పైసలకు ఆశ పడితే ఎవ్వడు బతికే నీరు దాకానే వస్తుంది. ముఖ్యంగా అమ్మాయిలు జాగ్రత్తగా ఉండండి. సో ఆ పిల్లగాడు వచ్చేసిన తర్వాత మనం ఒకవేళ వస్తే ఓకే, రాకపోతే నేను వీడియో రిలీజ్ చేస్తా. ఫోన్ అయితే మా దగ్గర ఉంది, సరేనా? కూర్చో శుభ, ఫోన్ ఉంది.
ఇప్పుడైతే ఫోన్ అయితే ఉంది. ఆ.
వాడు వచ్చి వాళ్ళ అమ్మ నాన్న నన్ను తీసుకొచ్చినాకో వీడియో బ్లర్తో పెడతా, లేకపోతే లైట్ తీసుకో, లైట్ తీసుకో,
ఉమ్. ఉమ్.
కట్ చేసేసి.